అందరికీ నమస్కారం. ఇప్పుడు చూసారు కదా, ఇది ఏదైతే ఉందో KING FISH అనమాట. అలాగే మనం తెలుగులో దీన్ని కోణం అని చెప్పి అంటాం. అలాగే ఇదివరకు మన వీడియోలో చూసారు కొమ్ము కోణం అని చెప్పి పెద్ద చేపలు పెట్టాను కదా, దాని బ్రీడ్ ఇది. అయితే ఇది కోణం అనమాట, చాలా ఫ్రెష్ అనమాట, ఇప్పుడే వచ్చింది. అలాగే ఇది మన సబ్స్క్రైబర్ ఒకరు కావాల్సిన వాళ్ళకని చెప్పి పంపడం జరుగుతుంది. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది పీస్ పీస్ మాత్రం ఒకసారి తిన్నారంటే వదిలిపెట్టరు. ఏదైతే ఉందో మీకు కూడా కావాల్సి ఇక్కడ ఉన్నటువంటి నెంబర్ ఫోన్ చేయండి. చూస్తున్నట్లయితే ఇది చాలా ఫ్రెష్ గా ఉందన్నమాట. అలాగే లైవ్ చాలా అద్భుతంగా ఉంటది చేప మాత్రం. మనకి ఇది ప్రస్తుతానికి అయితే పాట మీద పడి తీసుకోవడం జరిగింది. మీకు కూడా ఎటువంటి చేపలు కావాల్సితే ఎప్పుడైనా తీసుకోవచ్చు. అలాగే మీరు చూస్తారు కదా, ఇప్పుడే వచ్చినటువంటి చేపలు అనమాట. ఇదంతా కూడా ఫిషింగ్ హార్బర్. మనం కాకినాడ కుంభాభిషేకం దగ్గర ఉన్నాం అనమాట. మీకు కూడా కావాల్సితే ఇక్కడ నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. ఇతను ఎవరైతే ఉన్నారో మన ఊర్లోనే ఫిషర్ మ్యాన్ అనమాట, ఫేమస్ ఫిషర్ మ్యాన్. సో చూడొచ్చు, ఇది చాలా ఫ్రెష్ ఉంది. ఇప్పుడు కోణం అనమాట, చాలా డిమాండ్ ఉన్నటువంటిది. కేజీ ఇంచుమించు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ వరకు ఉంటుంది అనమాట. అలా ఒక్కొక్కసారి లెవెన్ హండ్రెడ్ వరకు ఉంటుంది కదా. ఓకే, ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye bye.